హైదరాబాద్లోని సాన్వి డిగ్రీ కాలేజ్లో సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రాంను నిర్వహించారు. పోలీసుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరంలో సైబర్ క్రైమ్ కేసులు ఎక్కువ నమోదవడం చాలా బాధాకరమని ఏసీపీ మహమ్మద్ గౌస్ అన్నారు.
మూడు రెట్లు ఐదు రెట్లు కాదు తమ్మి, నువ్వు ఒక పెద్ద స్కామ్ లో ఇరుక్కున్నావు. ఇదంతా స్కామ్. ఈ మధ్య ఫేక్ యాప్లు ఎక్కువైపోయాయి. ఏ యాప్ లో పడితే ఆ యాప్ లో చాలా మంది ఈ డిజిటల్ కాలం వచ్చిన తర్వాత డబ్బులు ఎక్కువ వస్తాయనే ఆశతో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇదంతా ఫేక్. ఇలాంటివి నమ్మకండి. దయచేసి రిజిస్టర్డ్ అయిన యాప్లను మాత్రమే, ఏ యాప్ మంచిది ఏ యాప్ చెడు అనేది చూసుకొని ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని వాడండి. పొరపాటున ఇట్లాంటివి జరిగినప్పుడు మీరు ఏదైతే ఫేక్ యాప్ని డౌన్లోడ్ చేస్తే మాత్రం సైబర్ నేరగాళ్ళ చేతిలో చిక్కినట్టు అవుతుంది. మీ ఫోన్లో ఉన్న పర్సనల్ ఇన్ఫర్మేషన్ మొత్తం వాళ్ళ చేతిలోకి వెళ్తుంది.
లాస్ట్లో కొంచెం డైవర్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు వీ- వీళ్ళంతా నాటకం వేసి చూపించిన దానికి మన బయట జరుగుతున్న దానికి కంపేర్ చేస్తూ కొంచెం సమ్మరైజ్ చేసి ఆ, ఆ, చెప్పదలుచుకున్నాను. దీంట్లో మెయిన్ ఎట్లుంటుందంటే, కాలం మారింది కదా, మారిందా మారలేదా?